టమోటా ధరలు వచ్చేసి ఎందుకు తగ్గుతున్నాయి, అదేవిధంగా ఈ రెండు రోజులు మూడు రోజులు ధర తగ్గడానికి గల కారణాలు మనము ముఖ్యంగా ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. ఎవరైనా లైవ్కి వచ్చేసి కొత్తగా ఎవరైనా రైతన్నలు అయితే వస్తారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అన్నదాతలు వచ్చేసి వర్షాలతో చాలా వరకు సఫర్ అవుతున్నారు నా. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించినట్లయితేనా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిది నుండి మార్కెట్లో అయితేనా కొద్దిగా అయితే ధర పెరిగింది. దీనికి గల కారణం ఏమంటేనే దీపావళి ఎఫెక్ట్ అనమాట. ఇక్కడ వర్షాలు పట్టుకోవడం వల్ల, ఎక్కువ వర్షాలు పడిపోవడం వల్ల ఈవెన్ కాయలు పెరగడానికి ఈవెన్ కాయ ఈవెన్ కాయలు పెరగడానికి కూడా వర్షం అయితే టైం ఇచ్చింది. సో దానివల్ల వచ్చేసి ప్రతి మార్కెట్ కూడా రైజ్ అయింది నా. ఇక్కడ నిన్న పల్లి మార్కెట్లో పదకొండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అయితే ధర వెళ్ళింది. దానికి గల కారణం వచ్చేసి మార్కెట్ మొత్తానికి ఎత్తుకున్నా కూడా రెండు మూడు రోజులు టమాటాలు అయితే లేవన్నమాట. అదేవిధంగా మనం ఈరోజు స్టాక్ గమనించినట్లయితే కొద్దిగా వచ్చింది. సో దీనివల్ల వచ్చేసి ఆరు వందల రూపాయలకు ఐదు వందల డెబ్బై ఆరు వందల రూపాయలకు ధర అయితే పరిమితం అయితే అయిందనమాట. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించినట్టయితేనా టమోటా పంటలు ఎక్కడ ఉంటే అక్కడే వర్షాలు పడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకు వర్షాకాలం ఏప్రిల్ నుండి వర్షాలు పడుతూనే ఉన్నాయి. But April, May, June, July, August, September, still October కూడా, ఈ అక్టోబర్ ఇరవై తేదీ కూడా, సారీ అక్టోబర్ పదహైదు తేదీ వరకు కూడా ఎక్కడ కూడా అంత వర్షాలు లేదునా. కానీ ఈ అక్టోబర్ పదహైదు పదహైదు నుండి అక్టోబర్ ఇరవై మూడు వరకు మొత్తం అంతా కూడా అసలు తుంపర వర్షం అన్నమాట. మీరు కలకడ గమనించండి, మదనపల్లి గమనించండి, అదేవిధంగా మీరు రాయచోటి గమనించండి, అదేవిధంగా మీరు ఈవెన్ కర్ణాటకలో కూడా ప్రతి ప్రదేశంలో కూడా తుంపర వర్షాలు అయితే పడుతున్నాయి. సో దీనివల్ల వచ్చేసి మచ్చలు అయితే ఎక్కువగా వస్తాయి. తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. ఇక్కడ రైతన్నలు వచ్చేసి వర్షం సమాచారం అయితే తెలుసుకుందాము. నా టమోటాలు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ సమాచారం ప్రకారము ఈ వర్షాలు వచ్చేసి చాలా వరకు ఎఫెక్ట్ అయితే ఇస్తుంది. ఇక్కడ చాలా మంది అన్నదాతలు అయితే కామెంట్ అయితే చేసినారు, కామెంట్లకు అయితే రిప్లై ఇస్తాను. శ్రీనాథ్ రెడ్డి శ్రీనాథ్ రెడ్డి అన్న హాయ్ అన్న, నమస్తేనా. వెంకట్ చిత్ర హాయ్ అన్న, నమస్తే. కళ్ళు ట్వంటీ సెవెన్ హాయ్ అన్న, నమస్తే.
Lovely Prem two thousand twenty six analysis తెలియదు బ్రో ఇంకా. నవంబర్ రేట్స్ ఎలా ఉంటాయి బ్రో? బ్రో మార్కెట్ లేకైతేనా క్వాలిటీలు అయితే పడిపోతాయినా. దీనికి గల కారణం ఏమంటేనా వర్షాలు ఉన్నాయి. ఈవెన్ నలభై రోజులు యాభై రోజుల తోటల్లో కూడా మచ్చలు అయితే ఎక్కువగా వస్తాయి కాబట్టి మార్కెట్లో అయితే డిమాండ్ అయితే ఉంటుందన్నమాట. శ్రీనాథ్ రెడ్డి హాయ్ నా నమస్తే. వీరే రామాంజనేయులు నమస్తే అన్న. ఫోర్ వన్ ఎయిట్ చంద్రశేఖర్, ఎందుకు ఈరోజు M P L full down compare to yesterday? Madanapalle మార్కెట్లో దీపావళి ఫెస్టివల్ రోజు స్టాక్ అరైవల్ అయితే చాలా వరకు తక్కువ ఉన్నా. సో దీనివల్ల వచ్చేసి ఉన్నట్టున్నట్టుగా ఏదో వెయ్యి పదకొండు వందలు అమ్మేసినారు. అదేవిధంగా మనం ఈరోజు గమనించినట్టయితేనా సో మార్కెట్ అయితే ఒక నాలుగు వందల నుండి ఐదు వందల వరకు down. Four one eight Chandrasekhar అన్న, తమిళనాడు వ్యాపారస్తులు వస్తున్నారంట, అట్లీస్ట్ థౌజండ్ వెళ్ళే ఛాన్స్ ఉందా ఇన్ కమింగ్ డేస్? తమిళనాడు వ్యాపారస్తులు అయితే వస్తున్నారు, రానున్న ఒక వారం పది రోజుల్లో అయితే వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉండాలి. దీనికి గల కారణం ఏమంటేనా తమిళనాడు రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో గ్రౌండ్ రిపోర్ట్ వచ్చేసి మనకు కోయంబత్తూరు నుండి అయితే నా ఒక అన్న అయితే ఇస్తున్నాడు సమాచారం అక్కడ నుండి. కురుమికుట్ల రాంబాబు, అనంతపూర్ ప్రజెంట్ భయంకరమైన అతి భయంకరమైన వర్షం, ఉరుములు మెరుపులు. నా నవంబరు డిసెంబర్లో వచ్చేసి మార్కెట్లోకి క్వాలిటీ కాయలు వచ్చేదానికి అవకాశం చాలా వరకు తక్కువ. దీనికి గల కారణం ఏమంటేనా వర్షాలు. ఈ ప్లేస్లో పడింది, మీ ప్లేస్లో పడింది, మా ప్లేస్లో పడింది లేదు అని చెప్పేదానికే లేదు నా వర్షం. ఎక్కడ పడితే అక్కడ వాంచేస్తున్నాయి వర్షాలు. ఈరోజు తంబళ్ళపల్లి ఏరియా నుండి మదనపల్లి వరకు ఒకటే వర్షం నా. ఇక్కడ మహేష్ మహేష్ హాయ్ అన్న, Maheshwar Reddy Rayadurgam, okay thank you నా. Hey India but rates tenth rates ఎలా ఉంటాయి? తోటలు జాగ్రత్తగా చూసుకోండి, కష్టానికి ఫలితం అయితే ఉంటుందన్నమాట రైతులకు. మంజునాథ, గ్రాఫ్టింగ్ టమోటా పర్ అవేటర్ వస్తాయి. కాలా వెంకటాచలపతి, ట్వంటీ ఫోర్ గోల్డ్ వల్ల రేగి రాధ. అర్థం కాలేదన్నా మీరు పెట్టిన కామెంటు. మస్తాన్ వాళ్ళైనా నమస్తే. Harish G S, Tamil Nadu tomato rate today Rayakottai ఏడు డెబ్బై. నిజమే బ్రో, రాయకోటలోనూ బాగానే అమ్మింది, చెన్నై బాగానే అమ్మింది, అదేవిధంగా త్రివేంద్రం కూడా బాగానే అమ్మింది అనమాట.
కేరళ లోకల్ మార్కెట్లో కూడా మంచి రేట్లేనా, ఎనిమిది వందలు తొమ్మిది వందలు అమ్ముతున్నాయి లోకల్ లోకల్ మార్కెట్లు కేరళలో. కరూరు, హొసూరు, ఆల్వా ఈ ప్రదేశాలు ఈ మార్కెట్లో వచ్చేసి ముప్పై కేజీల బాక్సు ఐదు వందల నుండి ఎనిమిది వందల వరకు, తొమ్మిది వందల వరకు ధరలు అయితే వేస్తున్నారు. మిట్టపల్లి మహాదేవరెడ్డి, హరి మాది చెవిటివారిపల్లి, హరి ఫైన్. అన్నా బాగున్నా అన్నా, మీరు బాగున్నారా? ఒకసారి కాల్ చేయండి నా. చంద్రశేఖర్ రెడ్డి బాగున్నాడా? సీడ్ ఎలా ఉంటాయి నవంబర్లో? టు బి సీడ్స్ వచ్చేసి చాలా వరకు అరైవల్ తక్కువ ఉంటుంది నా. దీనికి గల కారణం ఏమంటేనా, మ్యాక్సిమం మాండ్యా నుండి ఒక మనకు మిత్రుడు ఇచ్చిన సమాచారం ప్రకారం వర్షాలు అయితే ఎక్కువ పడిపోవడం వల్ల అక్కడ కూడా దెబ్బతిన్నాయి పంటలు. Gollapalli Satish Kumar, December first week two thousand పక్కా. వినోద్ కుమార్ విను, హాయ్ అన్న, నమస్తే, బాగున్నారా? అంజిబాబు, రెండు వందలు పోతే చాలు డిసెంబర్లో. ఎందుకు బ్రో ఫార్మర్స్ని ఆ విధంగా డిసప్పాయింట్ చేస్తారు? ఈ ప్రకారం వర్షాలు పడుతున్నాయి, మార్కెట్లో క్వాలిటీలు రావు. Sunil Kumar H S, seventy one days full rain, grafting tomato బాగా వస్తున్న. సుందర, గ్రాఫ్టింగ్ మంచిగానే ఉంటుంది నా, బట్ క్రాప్ వచ్చి లేటుగా వస్తుంది. నవంబర్లో శాంపుల్ పడితే రేట్లు ఇది రేటిల్ connect contact. Chintamani tomato rate నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందలు. అన్నా మాది తూని ఇక్కడ ఎనిమిది వందల యాభై. దూలం ప్రసాద్. నా తమిళనాడు మార్కెట్లో లోకల్ మార్కెట్లు మంచిగానే అమ్ముతాయి నాయన. కేరళలో అయితే చిన్న పెద్ద బాక్స్ వచ్చేసి ఏడు వందల నుండి ఎనిమిది వందలు తొమ్మిది వందలు అయితే వేస్తున్నారు అనమాట. కాల వెంకటాచలపతి అన్న గారు, ట్వంటీ ఫోర్ గోల్డ్ వల్ల గజ్జి రాదా? నా వర్షంలో మీరు టమోటా చెట్లకు నీళ్ళు ఎక్కువ పెట్టినా కూడా వేరు వ్యవస్థ దెబ్బతినేసి, ఆ వేరు వ్యవస్థ దెబ్బతినడం వల్ల చెట్టు వచ్చేసి గురి అయిపోయి, అంటే ఆకుమచ్చకు కాయమచ్చకు గురి అయిపోయి గజ్జి మచ్చ స్టార్ట్ అవుతుంది నా. ట్వంటీ ఫోర్ అంటే నా మన ప్రోడక్ట్ వాడితే గెజ్జి రాదని నేను చెప్పలేను కానీ, బట్ వర్షాల్లో కూడా మీకు గ్రోత్నెస్ అనేది, చిగురు అనేది ఏమాత్రం తగ్గనేది నా. Mahesh Mahesh Sunil Kumar H S, seventy one days full rain, pure metalaxyl one gram, C O C one gram, kite spray dose not.
సుదర్శన్ రెడ్డి, సెకండ్ ఫోర్ కట్టిన ప్రతి తోట early blight and late blight ఫుల్గా ఉంది. అండ్ గజ్జి ఆల్సో కదా, గజ్జి మీద మచ్చ how you control today also I spray after one hour break getting heavy rain. Sudarshan Reddy bro, high డోసేజ్లు అయితే తీసుకోన్నా, కోనికా అక్రోబేటు లేకపోతే ఇది ప్రొఫైలర్ కానీ ఈక్వేషన్ ప్రో కానీ, సో ఇలాంటివి తీసుకోండి అనమాట. Seenappa Seenappa Kadirampalli, thank you bro. Eight one four one eight Chandrasekhar అన్న, టెన్ ఏకర్స్కి త్రీ ఏకర్స్ ఫుల్ క్రాప్ అంతా కూడా రాదు బ్రో. టుడే మాది శాంపుల్ పడింది బ్రో. ఏం రేట్ అన్న మార్కెట్లో? సో ఇది నా విషయాలు. వర్షాలు అయితే మీ ప్రదేశాలు ఏ విధంగా ఉన్నాయనేసి కామెంట్ చేయండి. నా ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది వర్షాల్లో కూడా వాడుకోవచ్చున, మంచి రిజల్ట్ అయితే ఇస్తారు ఇస్తాను. అది ఇది టమోటా మొక్కలు కానీ అరటి చెట్ల మీద కానీ దానిమ్మ చెట్ల మీద కానీ అయితేనే వాడుకోవచ్చు ఈజీగా. ఇక్కడ విషయం ఏమంటేనా, ఎకరాకి మూడున్నర డ్రిప్ ఉన్న హాఫ్ లీటర్ వచ్చి స్ప్రేయింగ్. అదేవిధంగా టమోటా మొలకలు డ్రించింగ్కి వచ్చేసి మొక్క నాటిన ఎనిమిది రోజుల తర్వాత మూడు నుండి నాలుగు లీటర్లు వచ్చేసి డ్రించింగ్ చేయొచ్చు. సుదర్శన్ రెడ్డి, నేను ఈ క్యాబ్రో టాప్ ఈరోజు యూస్ చేసిన బట్ వన్ అవర్ అయితే వర్క్ అవుతుందా? చెట్టు అయితే ఉంటుంది నా మార్కెట్కి రేపు అయితే వెళ్తాయి వజ్రగిరి మండీకి. Okay brother, yesterday heavy rain Mysore Chamarajanagar. నిజమే అన్న, మాండ్యాలో మంచి వర్షం పడింది నిన్న అన్న. రొంపిచర్ల హెవీ రైన్, మదనపల్లిలో వర్షం అయితే ఉతికి ఆరేసింది నా. బక్రాపేట త్రీ డేస్ నుంచి హెవీ రైన్. జతీష్, తమిళ్ రాదు నా చదివేది. P C Reddy, B Kothakota full rain. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు ఇక్కడ ఉన్నాయి ఇక్కడ లేవని చెప్పేకి లేదు నా. ఎక్కడ వర్షాలు పడితే అక్కడ భారీ వర్షాలు. ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా ఈ వర్షాలు లేవన్నమాట. వినోద్ సులోచన హాయ్ నా నమస్తే.
నా ఈ లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sunil Kumar H S, today technology drip, tomorrow spray C O C. మంచి బెనిఫిట్. సిఓసి ఈరోజు డ్రిప్ వదిలి రేపు సిఓసి స్ప్రే చేసినట్లయితేనా. హలో నా, your place? నా ప్రజెంట్ వచ్చేసి మదనపల్లిలో ఉన్నానా. మా నెగిటివ్ ప్లేస్ వచ్చేసి, నేటివ్ ప్లేస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, అన్నమయ్య జిల్లా, బి కొత్తకోట నుండి మొలకల చెరువు మధ్యలో ఒక చిన్న పల్లెటూరున. Vinod Sulochana Badikalpalli, okay brother. Krishna Reddy Anantapur. నా కళ్యాణ్ దుర్గం నుండి పావగడ, చలికిరినా ఈ ప్రదేశాల్లో ఒక రైతన్నకు వచ్చేసి ఒక ఇరవై ఎకరాల భూమి కావాల గుమ్మడి చెట్లు పెట్టేదానికి. ఎవరన్నా ఇట్లా లీజుకు ఒక రెండేళ్ళు మూడేళ్ళకి ఇచ్చేవాళ్ళు ఉంటేనా మన నెంబర్కి అయితే కనెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఆ రైతుకు వచ్చి హెల్ప్ చేద్దాం. ఒక ఇరవై నుండి ఒక ముప్పై ఎకరాల భూమినా పావగడ, చలికిరి. Mandya Mysore wilt problem sir. నా ఇంకో విషయం నా, చాలామంది రైతులు అడుగుతున్న విషయం ఏమంటేనా, నవంబర్లో రేట్లు ఉంటాయా, డిసెంబర్లో రేట్లు ఉంటాయా అని అడుగుతున్నారు. నా ఒక ధైర్యంగా చేయండి, ఎందుకంటే వర్షాల ప్రభావం అనేది చాలా వరకు ఎక్కువగా ఉండాలి. మనము నేనైతే టు బి ఫ్రాంక్గా చెప్తానన్నా, నిజాయితీగా చెప్తున్నాను. కర్ణాటక చేలూరు నుండి ఆంధ్రప్రదేశ్ తిరుపతి వరకు అన్న చాలా తోటలు విజిట్ చేసినాను. ఏ తోటలో కూడా సరైన అంటే యాభై అరవై శాతం క్రాప్ కానీ, అదేవిధంగా వన్ పర్సెంట్ పది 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 ఇరవై పర్సెంట్ గెజ్జి లోపల కానీ ఉండే తోటలే లేవన్నమాట. సో మీరు గమనించండి, ఇప్పుడు కటింగ్ పడే తోటల్లోన చాలా వరకు పంట నష్టాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ కటింగ్ పడే తోటల్లో కూడా చాలా వరకు డ్యామేజ్ అయితే ఉందన్నమాట క్రాపు.
సో సో నాకు తెలిసిన సమాచారం ప్రకారం అంటే ఏమంటేనా క్వాలిటీలు అయితే తగ్గిపోతాయి. క్వాలిటీలు తగ్గితే ఖచ్చితంగా ధర అయితే పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. బట్ వెయిట్ చేసి చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. ఉత్తరాది రాష్ట్రాల్లో ఎంపీ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, శివపురి కానీ, ఛత్తీస్గఢ్ రాయపూర్లో కానీ వర్షాలు అయితే లేవు ప్రజెంటు. ఇక్కడ Ashok M M H B great Indian, thank you brother. Mahesh Mahesh నమస్తే నా. పునీత్ కేఆర్ thank you నా. ఇంకైతే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏమంటేనా, మార్కెట్కి అయినంత క్వాలిటీగా తీసుకోమండి నా కాయలు. ఎందుకంటే ఆల్మోస్ట్ పట్టలు కూడా మార్కెట్ పట్టలు కూడా మార్కెట్కి అయితే తీసుకోమండి. కాయలు నానిపోతే రేట్లు బావు. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నానా. Thank you నా ప్రతి రైతుకు కూడా ఈ లైవ్కి వచ్చి ఇంతసేపు టైం స్పెండ్ చేసి ఈ వీడియో చూసినందుకు. ఇంకో విషయము ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నా, ఈ twenty four gold tomato crop special గురించి. ఇక్కడ ఎకరాకు వచ్చేసి మూడు లీటర్ల చొప్పున వచ్చేసి డ్రించింగ్న, అదేవిధంగా డ్రిప్పుల్లో అయితేనా ఒక మూడున్నర లీటర్ అయితే డ్రిప్పుల్లో ఇవ్వండి, మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది నా. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఒక పక్క వాడండి, మన ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది ఒకసారి ట్రై చేయండి. ఏది రిజల్ట్ బాగుంటే దాన్ని ఫాలో కాండి నా. సో లైవ్ అయితే ఏం చేస్తున్నా. Thank you రైతులందరికీ. ధరలు అయితే ఉండేదానికైతే అవకాశం ఉండాలి. తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి.